నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారము. ప్రొద్దుటూరు ప్రజలకు నమస్కారము. నేను 19 వార్డు కౌన్సిలర్ మాట్లాడుతున్నాను. గత 4 రోజుల నుంచి నా మీద బ్లేమ్ చేయడం జరుగుతుంది, ఫేక్ డాక్యుమెంట్స్ ఏదో చూపించినాను చెప్తాను దానికి. అన్న శేఖర్ అన్న, దీంట్లో 22లో నువ్వు ముందర ఫర్నిచర్ షాప్ కట్టినావు కదన్నా, ఆ పొద్దు మేము పిలిపించి కొలతలు పిలిపించినా అన్న. ఆ రోజు వేసినప్పుడు మునీరు స్థలమే అని ఉండేది చెప్తున్నావు కదా ఉండేదానికి. దానికి అప్పుడు ఉండేది ఏమి, ఇప్పుడు లేనిది ఏమన్నా ఉండేదానికి. అప్పుడు నువ్వు మేమంతా ఒకే దాంట్లో ఉన్నాము పార్టీలో. దాని గురించి నువ్వు ఆ రోజు కొలతలు పట్టినప్పుడు ఒక 3 అడుగులు 6 అడుగులు తక్కువ వచ్చింది. మనము ముగ్గురము ఇద్దరము 3 అడుగులు, నువ్వు 3 అడుగులు నేను 3 అడుగులు తీసుకున్నాం అన్నావు. ఆడ కొలతలు చేసి మళ్ళీ ఇప్పుడు చూస్తే ఆడ 10 సెంట్లు ఆడ ఉంది, నా వెనకాల ఉండేదానికి 9 సెంట్లు ఉంది. ఇప్పుడు అది ఉండే 9 సెంట్లు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు కొలతలు చేయించుకోవాలంటే మళ్ళీ నాకన్నా నీకు బాగా తెలుసులే, ఎందుకంటే నువ్వు స్టాంప్ రైటర్వి కాబట్టి నీకు అన్నీ బాగా తెలుసు. దీంట్లో లోతులు పాతులు పాతులు లోతులు చేసేదానికి నువ్వు స్టాంప్ రైటర్వి కాబట్టి నీకు అన్నీ తెలుసు. ఆ రోజు ఈ రోజు నువ్వు చెప్తున్నావు ఆ డాక్యుమెంట్లు ఫేక్లు గీకులు అని. ఆ రోజు నేను మీకన్నా కదా ఉండింది, వైసీపీ గవర్నమెంట్లో నేను కూడా ఉండింది. ఆ రోజు నువ్వేమైనా చేసి ఇచ్చినావు నాకు? ఏమన్నా స్టాంపులు ఎన్ని తయారు చేయగా డాక్యుమెంట్ నువ్వే కదా ఇచ్చింది నాకు. ఆ డాక్యుమెంట్ నువ్వే ఇచ్చింది నాకు. ఉండడానికి నువ్వు ఏదో ఇప్పుడు నువ్వు ఏదో కాపాడాలని చేసేయని చేస్తున్నావు. ఇంకో పాయింట్, ఆ స్థలము మా అనుభవంలో ఉండేది కాబట్టి మేము అన్ని రోజులు చూసుకుని ఉన్నాం దానికి ఉండేదానికి. ఆ స్థలం గురించి శివచంద్ర నాకు ఎటువంటి సంబంధం ఉందన్నా? శివచంద్రకి స్థలంకి ఏమైనా సంబంధం ఉందా? ఆయప్ప సర్పంచ్ ఆ కొత్తపల్లి పంచాయతీకి. నేను ప్లాన్ అప్రూవల్కి పోయినాను, వాటర్ ప్లాంట్ ట్యాప్కు పోయినాను, నేను వేరే దానికి అడిగింటా ఉండేదానికి. దానికి నువ్వు ఆయప్ప స్టాంపులు తయారు చేస్తున్నాడు, స్టాంపులు చేసేదానికి ఆయప్ప మీద ఎందుకు బ్లేమ్ చేస్తాను ఉండేదానికి? ఆయన ఏదైనా కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడే మనిషే కానీ ఇట్లా తప్పుడు పని చేసేవాడు కాదు నా మా అన్న శివచంద్ర అన్న. దానికి మీకు అన్ని మీ అందరికీ తెలుసు, మీకు తెలియదేం లేదు. ఇవన్నీ గుడి పుటాలు చేయాలంటే మా శేఖరన్న తర్వాతనే ఏదైనా కూడా అంటే ఏమని స్టాంప్ రైటర్ అన్నా శేఖరన్న మర్చిపోయినా మనం చెప్పినా ఆడ స్టేషన్లో నేను సార్ ముందు నేను స్టాంప్ రైటర్ని సార్ అని ఆడ ఉండే దాంట్లో ఈ స్థలము 6 ఎకరాల 95 సెంట్లు, దాంట్లో 67లో పుట్టినాయి 3 డాక్యుమెంట్లు, 3 సర్వే నెంబర్లు. ఆ సర్వే నెంబర్లో 68 వరకే ఉన్నాయి.
దాని మధ్యలో నుంచి 80 వరకు ఏడిపోయినా ఉండేదానికి? నువ్వు స్టాంప్ రైటర్వి, నీకు అన్నీ తెలుసు. ప్రొద్దుటూరు ప్రజలకు తెలియంది ఏమరా అంటే ఆ పేపర్ కూడా నువ్వే చింపినావు. చింపి ఇట్లాంటి ఎన్ని చేసినావో ఊర్లో ప్రొద్దుటూరులో ఎన్ని చేసినారో ఎన్ని చేసినారో అవి అందరికీ తెలుసు. నువ్వు చెప్పినావు తిరుపతిలో నేను సర్వేగా పనిచేసినా, నువ్వు సర్వెంట్గా పనిచేస్తే కోట్ల చేసి అడిగి వస్తుందినా? మొన్న నువ్వే చెప్పినా నీ నోటి నుంచి 1,25,00,000 పెట్టి మా భార్య తాలుబట్టు క్యాష్ లెక్క కట్టినా అన్నావు. అట్లా ఏమైనా ఉంటే మాకు కూడా చెప్పుకున్నా, ఏదైనా మేము కూడా చూస్తాం మరి ఉండేదానికి ఏదైనా ఉంటే. ఇంకొకటి ఏదైనా ఎత్తినా కూడా కొండాటన్న మీద మా ఎమ్మెల్యే పెద్ద ఆయన మీద చెప్తారు. ఒక్క మాట పెద్ద ఆయన కానీ మా కొండాటన్న కానీ ఆడ పని ఆపండి అని పోలీసు వాళ్ళు చెప్తే నువ్వు పని చేసుకుంటావు? ఆడ చేసుకోలేవునా? అట్లాంటప్పుడు మేము చేయలేం. అన్నయ్య చెప్పిన కొండాటన్న మాకు ఉండేదానికి ఇరు వర్గాలది ఇద్దరిది డాక్యుమెంట్ చూసి న్యాయం చేయండి అని చెప్పినాడు. నువ్వు దాన్ని కూడా నువ్వు బెండ్ చేస్తే ఎట్లా దానికి ఉండేదానికి? ఎవరైనా పెద్ద మనిషి ఏది చెప్పినా కూడా న్యాయం ఉంటుంది అని చెప్పేదానికి. నీ ఒక వన్ సైడ్ ఏం చెప్ప ఉండేదానికి అది నువ్వు చేసింటావు, చేయరు ఎవరు ఉండేదానికి. మనం చేసేదానికి కూడా నువ్వు చేస్తారు కూడా, చేస్తారండి, చేసినారు కూడా. నేను చెప్పాలంటే ఇంకా ఉన్నాయి, ఇది రొంతనే ఉండేటని ఉన్నాయి ఇంకా చెప్పేది. ఇంకొకటి అన్నా, ఇప్పుడు మీరంతా చెప్తున్నారు ఉండేదానికి, ఇప్పుడు నేను కోర్టుకు వేసుకున్నానన్నా, నువ్వు సుప్రీం కాదు, నేను సుప్రీం కాదు ఉండేదానికి. కోర్టుకు సుప్రీం కాబట్టి కోర్టుని తెలుసుకుంటాం నేను ఉండేదానికి, నీది ఫేకు మాది ఫేకు అని తెలుస్తా ఉండేదానికి.